బాబా ఎక్కడి నుంచి వచ్చా?
నాగార్జున సాగర్ అండి, పల్నాడు జిల్లా. ఇప్పుడు మాచర్ల నియోజకవర్గం నుంచి వచ్చానండి.
ఎందుకు బాబా నీకు ఇంత అభిమానం?
జనసేన అభిమానం అంటే అభిమానం అండి. జనసేన కోసం ప్రాణం అర్పించడానికి నేను ఎటువంటి సాహసానికైనా ఒడిగడతా.
అసలు ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే అంత అభిమానం? పార్టీ అంటే ఎందుకు?
పార్టీకి మంచి చేసి ప్రజలకు మంచి చేయాలని ఒక నిస్వార్థంగా వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మనం మద్దతు ఇవ్వాలి. ఆయన ఒక రూపాయి కూడా జీతం తీసుకోకుండా నిరంతరం సేవా కార్యక్రమాలకే ఇప్పుడు దాన ధర్మాలు చేసేస్తున్నాడు. అటు కిడ్నీ బాధితులు కానీ, అటు తుఫాన్ బాధితులు కానీ, అటు బోర్డర్ సైనికులు కానీ, ఎటువంటి రైతులు, కౌలు రైతులు విచ్చలవిడిగా చనిపోయారు. వాళ్ళందరికీ ఆదుకున్నాడు. ఆదుకుని ఒక అపర దానాకారుడు అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. అందుకని నేను పవన్ కళ్యాణ్ వీరభిమాని. కుంభమేళా నుంచి వాటర్ తెచ్చానండి, ఆకాశగంగ తెచ్చాను. ఆ అందరూ జల్లుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన దగ్గర నుంచి పాలన అనేది ఎలా ఉంది?
బ్రహ్మాండం ఉంది, సూపర్గా ఉంది. ఇవాళ రేపు పొద్దున ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని అందరూ ఎదురు చూస్తున్నారు. ఎటువంటి నిర్ణయానికైనా ప్రజలందరూ స్వాగతిస్తారు. మళ్ళీ మీరు పది సంవత్సరాలు, మన పదిహేను ఇరవై సంవత్సరాలు మనే ఉండాలని పవన్ కళ్యాణ్ మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. విద్య, వైద్యం, ఉపాధి, నిరుద్యోగులకు ఎటువంటి అవకాశం ఇవ్వాలని ఎదురు చూస్తున్నారు.
గత ఐదు సంవత్సరాలు చూశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఎలా అనిపించింది బాబా?
అసలు రాక్షస పరిపాలన అండి, అసలు సునకానందం అనమాట. ఒక రాష్ట్రాన్ని కుక్కలు చెప్పి ఇసాకు చేసేసాడు, అభివృద్ధి లేకుండా చేసేసాడు. మన ఆయన మా ఆయన గురించి మాట్లాడటం కూడా తప్పే. చీ చీ అని అందరూ చీదరించుకున్నారు. అయినా సరే పదకొండు సీట్లు గెలిచారు కదా, మళ్ళీ మేము వచ్చేస్తున్నాం అయ్యి అన్నారు. ఓటికి పదివేలు ఇరవై వేలు ఇస్తారు, తీసుకోండి, ఎంత ఇచ్చినా తీసుకోండి, కూటమి గెలిపించండి, రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి తీసుకు తీసుకెళ్దాం.
అంటే గతంలో రోజా గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలు అన్నారు, మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ ముందుకు పడుతున్నా, ఎందుకు అనేసాము బాబు అనేసామని బా బాధే పడుతున్నారు. ఎవరికాళ్ళు పారిపోతున్నారు, దేశం నుంచి పారిపోతున్నారు.
ఓకే,
నోటి మాటకి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు చూడండి.
పోసాని అరెస్ట్ పై మీ అభిప్రాయం అనేది ఏంటి?
అతను సైకో అండి. అతను అతను అతని గురించి మాట్లాడుతుంది దండగా. అతను అవహేళన చేశాడు, అనరాని మాటలు అన్నాడు. ఇప్పుడు ఒక దెబ్బ కొడితే ఊరే వెళ్ళిపోద్ది. మాట అంటే మాట పది కాలాల పాటు ఉండిపోద్ది. వాడేంటి డబ్బు కోసం కుక్క అనమాట. డబ్బు ఎవరు బిస్కెట్లు వేస్తే వాళ్ళతో మాట్లాడతాడు, వాళ్ళ గురించి మాట్లాడతాడు. ఆ కుక్క మాటలు మనం పట్టించుకోకూడదు. అయినా సరే ఆ కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా యావజీవ పడుతుందో, ఎన్ని శిక్ష ఎన్ని సంవత్సరాలు వస్తుందో తెలియదు.
ఓకే, ఓవరాల్ ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి పాలనలో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారంటారా?
అవునవును, పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా దానికి సమ్మతం అని ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. రేపు పొద్దున్న మీటింగ్ లో యువతకి ఎటువంటి పథకాలు ఇస్తారు, మహిళలకి, రైతులకి ఎటువంటి ట్రాక్టర్లు ఇస్తారా, కార్లు ఇస్తారా, ఎటువంటి సగం ధరకి ఏమి ఇస్తారు, అసలు మేము కూడా ఉన్నత స్థాయికి అభివృద్ధి చెందాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎటువంటి పథకాలు అమలు చేస్తారని ఎదురు చూస్తున్నారు.
Okay Babu, thank you.